3-4 days back పాపం మా మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే గారు ఈ 38 ట్యాంక్స్ నీళ్ళ విషయంలో ఆయన డౌట్ వచ్చింది, వీళ్ళు నీళ్ళు నింపారా అని చెప్పి డౌట్ వచ్చి నేరుగా గుడిపాడు పోయాడు. గుడిపాడు చెరువు దగ్గరికి వెళ్ళి ఏదో తిక్కతిక్క మాట్లాడాడు. ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఈ నాయకులు ఏం చేస్తున్నారు, చెట్టు నింపలేదు, రెండు చెట్లు జడిపిన మూడు చెట్లు కూడా తీసేసే శక్తి లేదు వీళ్ళకు, ఏదో మాట్లాడు, తిక్కతిక్క మాట్లాడు. నేను అడుగుతున్నా ఒకటే క్వశ్చన్ అడుగుతున్నా, నువ్వు గుడిపాడు పోసిన పని ఏముంది? గుడిపాడు పోయే ముందు హుస్సాపురం చెరువు ఉంది, నీళ్ళు ఉన్నాయి. ఈ GO number 196 dated 2/23/2018 గత తెలుగుదేశం ప్రభుత్వంలో కృష్ణమూర్తి గారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ దాదాపు 120 ట్యాంకుల కోసం ఆ రోజు 224 224.31 crore sanction చేశారు. కానీ కొన్ని ఇబ్బంది వల్ల పత్తికొండ మరి డోన్లో 138 ట్యాంకులు కంప్లీట్ చేశారు. ఆల్మోస్ట్ ఆల్ అవుట్ ఆఫ్ 38లో 32 ట్యాంకులు నింపాము. ఇంకా 2-3 కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల 5 ట్యాంకులు అయిపోయినాయి. అవి కూడా మనం కంప్లీట్ చేసుకుంటాం. ఈ గత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చిన జీవో నెంబరు మన అధికారులు మేమున్నా వాళ్ళు ఉన్నారు అడుగుతున్నాను. దాదాపు మొన్న ఎలక్షన్ మేము గెలిచాము. అంతకుముందు ఆయన మంత్రిగా ఉన్నాడు, అంతకుముందు ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఆయన ఏం చేస్తున్నాడు? పడుకున్నాడు, నిద్రపోయాడా? అప్పుడు జీవో లేదా? అప్పుడు కృష్ణమూర్తి గారు ఇచ్చిన జీవో ఎందుకు కంప్లీట్ చేయలేకపోయాడు? అంటే గవర్నమెంట్ మేము చేసే అభివృద్ధి కార్యక్రమం చూడలేక కోరలేక గుడిపాడించుకున్నాడు. గుడిపాడు నీళ్ళు లేవు కాబట్టి చూపించారు, గుడిపాడు నీళ్ళు లేవని. ఎస్, నీళ్ళు లేవు, ఇస్తాం నీళ్ళు కూడా. కొంచెం టెక్నికల్ ప్రాబ్లం ఉంది, అది కూడా నేను కూడా 1 వీక్లో నీళ్ళు చేయబోతాం, దొంగతనం చేయదా అది కూడా మాట్లాడు. దొంగతనం ఎందుకు ట్రాన్స్ఫర్ చేశాం. వాడు అక్కడ లేడు మనిషి, ఆ మనిషి అంతపు జిల్లాడు. ఇప్పుడు రమేష్ ఉంది, రమేష్ చదువుకుంటాను. వాడు ప్రొఫెషనల్ కిల్లర్, ప్రొఫెషనల్ దొంగతనం చేస్తుంటాడు, పైపులకు వస్తుంటాడు. వాడు అక్కడ జైల్లో ఉన్నాడు. జైలు మేము పట్టరాలేదు, జైలు పట్టుకొస్తారు, పోలీసులు యాక్ట్ చేసుకుంటారు. ఏమున్నా మేము యాక్ట్ చేసుకుంటున్నాం. ఎటువంటి ఉన్నామా ప్లీజ్.
ఇప్పుడు ముఖ్యంగా ఈయన మంత్రిగా ఉన్నప్పుడు మళ్ళీ జేజేఎం కింద వచ్చింది, దాదాపు 300 కోట్లు ఇచ్చారు. జేజేఎం కింద 2020 ఇచ్చారు, జీవో నంబర్ 710. మన జేజేఎం కింద ఆ రోజు 297 కోట్లు ఇచ్చారు. తర్వాత మళ్ళీ రీసెంట్గా 137 కోట్లు రిలీజ్ చేశారు అంటే జేజేఎం కింద. మేము వచ్చి 6 నెలలైంది మంత్రిగా, మా గవర్నమెంట్ వచ్చి. నువ్వు మంత్రిగా ఉన్నావు, ఫైనాన్స్ మంత్రిగా ఉన్నావు, మళ్ళీ జేజేఎస్ ఎందుకు కంప్లీట్ చేయలేదు? మేము గెలిచినా నాకు ట్యాంక్ కట్టించా ప్రతి ఊరు, కానీ ఇక్కడ పైపులు లేవు. నేను గెలిచాక గవర్నమెంట్తో మాట్లాడి దాదాపు 5,000 టన్ను తెప్పించాను. మొత్తం మీకు కనపడుతున్నాయి, ప్రతి రోజు కనపడుతుంది. నేను తెప్పించాను పైపులు. ఆయన నిద్రపోతున్నా, ఆయన అభివృద్ధి చేసినా పెద్ద గొప్ప చెప్పుకుంటే ఇవన్నీ అభివృద్ధి చేయాలి. మేము చెప్తాం, క్లియర్ చెప్తాం, ట్యాంకులు నింపాం. తర్వాత రేపు మార్చి ఏప్రిల్లో నీళ్ళు ఇస్తాం, ప్రతి ఊరు నీళ్ళు ఇస్తాం. తర్వాత ఒక 15 డేస్లో ఇంటింటి కొలాబడి అయిపోతున్నాం. పొరుగు లేక ఆయన చేయకుండా గొప్పలు చెప్తున్నాడు. ఇప్పుడు మేము వాస్తవంగా ప్రాక్టికల్గా మేము చేసి చూపిస్తున్నాం. మేము ప్రజలకైతే మాట ఇచ్చామో అవన్నీ కూడా మేము చూపిస్తాం తప్పకుండా. అమ్మఒడి కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, ఫ్రీ బస్ కానివ్వండి, ఏదైతే మేము చెప్పామో తప్పకుండా మేము కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాం. గ్రామంలో ఒక్కొక్కరికి 3 సెంట్లు ఇస్తున్నాం. ఒక్కొక్కరికి లబ్ధిదారికి 2 TMC, 3 TMC, 3 cents ఇచ్చి 5 లక్షల దాకా ఇస్తున్నాం. తర్వాత టౌన్లో 2 సెంట్స్ ఇస్తున్నాం. ఇవన్నీ మీకు కనపడలేడుతున్నాను. సేపులు TDP మీద బ్లేమ్ తప్పించి మీ అభివృద్ధి ఏం చేశారు? అదే రేకుల షెడ్లు, మీ ఆసుపత్రి కూడా ఎలా ఉందో, మంచి ఆసుపత్రి కబ్బులు చెప్పారు, సెంట్రల్ ఉన్న ఆసుపత్రి కబ్బులు చెప్పారు. చాలా ఇబ్బంది పడతారు గ్రామాల్లో రోడ్డు లేక. ఈరోజు మేము డోన్లో దాదాపు డోన్ కానీ వెంచర్ కానీ దాదాపు 100 కోట్లు పెట్టాము. ఇది డెవలప్మెంట్ ఆఫ్ the village టౌన్లో అన్ని రోడ్డు పనులు చేస్తున్నాం. దానికి 100 కోట్లు పెట్టాము. అందులో 30 కోట్లు వచ్చాయి, ఇంకా 70 కోట్లు రాబోతున్నాయి. అలాగే ఈ సంవత్సర బడ్జెట్లో ఈ నగరం అంటే Pappily కానీ dhone కానీ మేచర్ కానీ 600 కోట్లు పెట్టాం. అందులో మన గోల్కల్ నుండి మేచర్లకు ఇరిగేషన్ ప్రాజెక్ట్ పెట్టాం, దాదాపు 150 కోట్లు అవుతుంది. అది కూడా డిపిఆర్ తయారు చేస్తారు. తొందరలో ముఖ్యమంత్రి గారితో శంకుస్థాపన చేపిస్తాం. మేమైతే మాట ఇచ్చామో తప్పకుండా చేస్తాం. మేము మాత్రం మాట చెప్పిన మనుషులు కాదు, మేము పిట్ట మనుషులు కాదు. నువ్వు అసెంబ్లీలో పిట్ట మనుషులు చెప్పి రేకులేసి అలా పెద్ద కాదు. మేమైతే మాట ఇచ్చామో తప్పకుండా చేస్తాం. అది అన్నీ కూడా చేస్తాం. బీసీలకు కానీ కులమతం లేకుండా ప్రభుత్వానికి చెందిన బెనిఫిట్స్ మొత్తం కూడా ప్రభుత్వం చేపడుతుంది, అంత డౌట్ లేదు.
మీరు ఏదో కలగంటారు మీ జగన్ రెడ్డి 2020 అని కల మిగిలిపోతుంది. మీరు శాశ్వతంగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం మా కూటమి ప్రభుత్వం ఉండబోతుంది. లేకపోతే ఖచ్చితంగా మీరు ఏమన్నా భ్రమ ఉంటే అది భ్రమ మిగిలిపోతుంది, కలవ మిగిలిపోతుంది, మీరు వచ్చే సమస్య. ఏదైనా చూసి మాట్లాడుకోండి. కూడా గుడ్డి కాదు తెలుగుదేశం ప్రభుత్వాన్ని బద్నాం చేయాలి, గబ్బు చేయాలి ఉద్దేశంతోనే గుడిపాడికి ఎందుకు పోయాడు అంటే చెరువులో నీళ్ళు పోయాడు, అంటే ఇదే పోయాడు, అంటే చేతకాలు చెప్పి చెప్పడం పోయాడు. అది not correct. అది కేవలం గబ్బులే. ముందు ఎంగళమ్మ చెరువు ఉంది, ముసమ్మ చెరువు ఉంది, ఇక్కడ మన వెంకటరామ చెరువు ఉంది, ఎన్ని చెరువులు మొన్న ఇది పుట్టకుండా ఉన్నాయి, పుట్టకుండా ఉంది, అన్నీ ఉన్నాయి చెరువులు చూడొచ్చు కదా.
చెరువు రోడ్డు చూసుకుంటూ పోతే.
నీకు చాలా భయపడ తొలగిపోతారు చూపిస్తాను, నీకు దమ్ముడు భయపడా చూపిస్తాను, నేను చూపిస్తాను, నేను పనిచేసి చూపించాను. నీ మాట చెప్పలేదు. హాస్టల్ బిల్డింగ్ కట్టావు, ఐటీసీ బిల్డింగ్, మన ఐటీఐ బిల్డింగ్ కట్టారు, అన్నీ డోలా. అక్కడ విశాఖపట్నంలో అది గొర్రెది పెట్టారు, అది షిప్ సైన్స్ సెంటర్ పెట్టారు. అంతే. నేను మరి నాకు 2 lakhs ఇస్తున్నాను. అన్నీ డోలానే, అన్నీ ఎక్కడ లేదు తప్పించి మాట తప్పించి ఎలక్షన్ ముందు ఆయన చేసిన తప్పించి ప్రజల కోసం ఎటువంటి అభివృద్ధి చేయలేదు. ఆయన రోడ్డు మేము వేస్తారు. ఇప్పుడు సెల్ఫోన్ టవర్స్ 40 టవర్స్ శాంక్షన్ అయినాయి. సెల్ఫోన్ టవర్స్ betamcharlla, dhone, అలాగే Pappily లో 40 టవర్స్ శాంక్షన్ అయినాయి. రేపటి రోజు 3 టవర్లు శాంక్షన్ కట్టబోతారు. ఫ్యూచర్లో 2-3 మంత్స్లో కంప్లీట్గా 40 టవర్స్ అయిపోతుంది. అలాగే రోడ్స్ అయిపోతారు మొత్తం. అంటే కుళాయిలు ఇచ్చినాక, ఇంటికి కుళాయి ఇచ్చాక అన్ని రోడ్లు సిమెంట్ రోడ్స్ అయిపోతాం. ఈ మాదిరి మాట చెప్పి మోసేసే పరిస్థితి మాకు లేదు. తప్పకుండా ఇది తెలుగుదేశం పార్టీ కోట్ల కుటుంబం కాబట్టి తప్పకుండా తెలుగుదేశం పార్టీ ఇంపార్టెన్స్ మాకు. తర్వాత మేము ఆ పార్టీ కాబట్టి కోట్ల ప్లస్ పార్టీ మాట నిలబెడతాం. తప్పకుండా ఎవరికి అన్యాయం చేసే ప్రసక్తి లేదు. మీ మాదిరి మోసం చెప్పి, మీ మాదిరి తెలుపు మాట చెప్పి ప్రజలు మోసే ప్రసక్తి ఏం లేవు. తప్పకుండా తప్పకుండా మేము చేస్తాం.
గొప్ప చెప్పుకోవడం జరుగుతుంది. అంత అభివృద్ధి చేసింటే ఆయన ఎందుకు ఓడిపోతాడు అనేది ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆయన కేవలం కమిషన్ల కోసమే అని ఖచ్చితంగా చెప్పగలుగుతాము. ప్రతి వర్క్లో కమిషన్ల కోసం, కమిషన్లను తీసుకోవడానికే ఫైనాన్స్ మినిస్టర్ ఉండేందుకు ఆయన ఆ విధంగా అభివృద్ధి అభివృద్ధి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఆయన ఎన్ని కాకమ్మ కథలు, ఎన్ని పిట్టకథలు చెప్పినా ఆయన ముందుకేం సాగేది లేదు, మళ్ళీ ఆయన ఎమ్మెల్యే అయ్యేది ఏం లేదు. ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం జనసేన, బీజేపీ, తెలుగుదేశం ఉన్నంత వరకు ఆయన కథలు, ఆయన ఆటలేం సాగవని చెప్పి ఈ సభాముఖంగా చెప్పడం జరుగుతుంది.
ఇది యాజ్ అండ్ 28 to 2 2 2 2 25 వరకు మొత్తం మనం శాంక్షన్ చేసింది 60 ట్యాంకులు, డోన్లో 35 ట్యాంకులు, అలాగే పత్తికొండలో 32 ట్యాంకులు, ఆలూరులో 3 ట్యాంకులు, పాణ్యంలో 2. మెయిన్గా మన డోన్లో 30 కాదు 35 30 కంప్లీట్ చేసాం మనం.
పత్తికొండలో 32 కానీ 32, 34 కానీ 32 చేసాము. ఆల్మోస్ట్ ఆల్ 90% అయిపోయింది. ఇంకా 10% ఉంది. అది కూడా టెక్నికల్ ప్రాబ్లం ఉన్నా ఇప్పుడు కంప్లీట్ చేస్తాం. అది మొత్తం ఫిగర్స్ ఉన్నాయి, ఇవి నింపాము, టైం లైన్ కాదు, నింపాము. అది మీకు కావాలంటే మీ కళ్ళు ఉండి చూడండి, కళ్ళు లేకపోతే తెచ్చిపోలే కానీ కళ్ళు ఉండి చూడండి చూద్దాం. కళ్ళు లేకుండా మీ గుడ్డి మాట మాట్లాడతారు. గుడిపాటి బేకే ఉద్దేశం కోల్పోయావు నీకు. నీ కళ్ళు లేవు అంటే ఉద్దేశంగా గుడిపాడిపోయావు. మధ్య చెరువు దాన్ని ముసాబు చెరువు దాన్ని కూడా చూసుకోవచ్చు కదా. అంటే ప్రభుత్వాన్ని క్రిటిసైజ్ చేయాలి, ఎమ్మెల్యే క్రిటిసైజ్ చేయాలి, తెలుగుదేశం పార్టీకి చెట్టు మీద ఉద్దేశంతోనే ఆ తుంటకాయ తీసుకుపోయాడు. అటువంటి చీప్ జీప్ మానుకో. నువ్వు నీకు పెద్ద మేధా అనుకుంటున్నావు, ఫైనాన్షియల్ చేసిన అనుకుంటున్నావు, మరి మానుకొని ప్రాక్టికల్ మాట్లాడు. మంచి మంచిగా ఒప్పుకో, మంచి పని కూడా నువ్వు చెడ్డ అంటే మంచిగా ఒప్పుకో, ధైర్యం ఒప్పుకో. నువ్వు ధైర్యం లేదు నీకు. మంచి పని చేసాం, ఇది ప్రజలకు సంబంధించిన కార్యక్రమం, ఇది రైతులకు సంబంధించిన కార్యక్రమం. అంతా ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఆ Pappily మండలం ఇప్పుడు నీళ్ళు ఉండలేదు. ఫస్ట్ టైం ఇన్ని 30 చెరువులో ఆడవాళ్ళ మొగలు సంతోషంగా ఉన్నారు. బోర్లు రీఛార్జ్ అనేవి ఎక్కువ హార్టికల్చర్స్ ఉన్నాయి, తోటలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళ ముఖంలో కళ కనపడుతుంది మాకు, వాళ్ళ కళ్ళు ఆంధ్ర భాషలు ఆడుతున్నాయి. అది మాకు కావాల్సింది, అది మేము చేస్తున్నాం. నువ్వు ఓర్వలేక గుడిపాటి చెరువు ఎందుకు అనుకున్నావు? నాకు ఒకటే క్వశ్చన్, గుడిపాటి చెరువు ఎందుకు అనుకున్నావు? ఎందుకు అనుకున్నావు? మమ్మల్ని బద్నాం చేయడానికి అనుకున్నావు. బద్నాం దాన్ని ఉత్సాహం చెరువు, దాన్ని చెరువునే ఎందుకు పోలేదు? నీ చాలా భయపడా చూపిస్తాను. నీ కళ్ళు లేకపోతే భయపడరా, మా కళ్ళతో కళ్ళు, మా కళ్ళు పెట్టి చూడు కనపడుతుంది. దయచేసి చీఫ్ జీప్ మానుకో. మంచి కార్యక్రమం సమర్థించాలి, ఎవరైనా సంబంధించాలి. నువ్వు తప్పు చేసి చెప్తాం, నువ్వు తప్పు చేసినా చెప్తాం, నువ్వు తప్పు చేసి చెప్తున్నాం మేము. ఇప్పుడు ట్యాంక్ కట్టావు, పైపులు లేవు, పైపు మీద తెప్పించాం జేజీఎం కింద. అన్ని ఊరు ట్యాంక్ కట్టాడు, మన Pappily మన కట్టాడు, కింద మాత్రం డొల్లా. నేను తెప్పించి 5 వేలు తెప్పించాను. మీకు కనపడుతుంటుంది. ఇంత పైపులు లేకుండా మొత్తం దింపాను నేను. అది కమిట్మెంట్. అది వైకాపా ప్రభుత్వం చేసిన శాంక్షనే పెండింగ్ మేము చేసాం. అది నువ్వు సిగ్గు లేకుండా కృష్ణమూర్తి గారు డిప్యూటీ చూసినప్పుడు, చంద్రబాబు ఉన్నప్పుడు అందరినీ కింద శాంక్షన్ చేశారు. నీ టైం ఎందుకు పెండింగ్ పెట్టి ఎందుకు కంప్లీట్ చేయలేదు? ఇది చేయలేదు. ఎందుకు చేయలేదంటే ప్రజలు బాగుండాలని ఇష్టం లేదు. నాతో డబ్బు ఉంది గెలుస్తా ఉద్దేశంతో చీప్ చూపి చేస్తాను కాబట్టి మానుకోమని చెప్తాను. దయచేసి మంచి పనులు మంచి ఒప్పుకోండి. సార్ మేము మాకు చూసి మా తప్పులు చూసేయండి, మా పార్టీ విషయం చూసేయండి. ఏదైనా చూసి చూడకుండా పోయి గుడిపాడు పోయి పోవడం నిజంగా దురుద్దేశం పోతున్నాడు. ఉద్దేశపరంగా మనం గబ్బులే ఉద్దేశం గుడిపాడు పోయాడు కాబట్టి గుడిపాడు నింపుతాం మేము. మేము ఎందుకు తొలగిపోతా తొందరగా నింపుతాం. ఆ పైపు కూడా మళ్ళీ యాక్చువల్ ప్రపోజల్ ఎక్కడ కట్టేందో అక్కడ నుండి గుడిపాడు వరకు నీళ్ళు పెట్టాం. 5 కిలోమీటర్స్ ఏమో, 5-6 కిలోమీటర్స్ దానికి పైప్ లైన్ ఇస్తాం టోటల్గా. వేస్తే నీళ్ళు ఈజీ పోతాయి. కొన్ని కార్యక్రమం పెట్టాము, ఎందుకంటే హైట్ కొంచెం డిఫరెన్స్ ఉంది. దాన్ని బిల్డప్ చేయాలంటే అన్ని చెరువులు పనిచేస్తూ పోవాలి. కొంచెం టెక్నికల్ ప్రాబ్లం అంటే అయిపోయింది అది, అది తెలుసు. అది బేకేది మా మీద బురద జల్లా ఉద్దేశంతోనే పోయినారు కాబట్టి దయచేసి అంటే జీప్ మానుకోమని చెప్పి నేను మీ తరఫున తెలియజేస్తున్నాను.
తర్వాత ప్రయత్నం కూడా చేయలే.
వెహికల్స్ కావాలంటే అరేంజ్ చేస్తాము.
మన చెరువు.
రోడ్డు అమ్మడే పోండి మీరు. కొచ్చెరువు, ఊటకొండ, కాకులారం, హుస్సేనాపురం, వెంకటాపురం ఈ చెరువులన్నీ సస్యశ్యామలం.
చెప్పండి.
80% చెరువులన్నీ నిండినాయి. ఇప్పుడు ఇట్లానే పోండి, మీకు వెహికల్స్ అరేంజ్ చేస్తాం. చూసి వచ్చి ఆ ఫొటోస్ తీసుకొని రండి. ఊటకొండ చెరువు అయితే ఫుల్ 100% సస్యశ్యామలం అయిపోయింది.
ఇప్పుడు జంతువులకు 7 కోట్లు పెట్టాము చెరువుకి, 2 కోట్లు రిపేర్కు, 5 కోట్లు పెట్టారు, 7 కోట్లు నీళ్ళు పోతారు. తొందరలోనే ఆ చిన్న మూడు కట్టాలి ఒకటి కృష్ణ కట్టేసి తొందరగానే నీళ్ళు పోతారు. ఈరోజు కొంచెం అన్నీ ఏదైతే కమిట్మెంట్ చేసామో అన్ని ఇస్తాం. మరి అందులో సమస్య లేదు. ఇది రైతులకు సంబంధించిన విషయం. ఇది వాళ్ళ రైతులు, నేను రైతు కాబట్టి రైతులు కాని పరిస్థితి నేను లేను. రైతులు తప్పకుండా రైతుల్లో సంతోషపడాలి, వాళ్ళ కుటుంబాలు బాగుపడాలి, ఆర్థిక పరిస్థితి పెంచే ఉద్దేశం నేను పోతుంది. కాబట్టి ఇంకా కావాలంటే అదేగా పరిస్థితికి వచ్చి ఇంకా ఎంత చెరువులు కూడా తప్పకుండా వాళ్ళకి ఇబ్బంది పెట్టుకొని అన్ని చెరువులు నింపే ప్రయత్నం చేస్తాం.